Hi friends, welcome to my channel. పసిడి ప్రియులకి భారీ శుభవార్త ఫ్రెండ్స్. భారీగా బంగారు ధరలు ఈరోజు మళ్ళీ తగ్గాయి అన్నమాట సడన్గా ఇప్పుడే. పసిడి ప్రియులకి గుడ్ న్యూస్, భారీ భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. పసిడి కొనాలనుకునే వాళ్ళకి మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. అలాగే ఎంతవరకు తగ్గిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఈరోజు బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి గ్రామ్ మీద 275 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 9,015 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 2,750 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 90,150 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 2,200 తగ్గింపు ధర చేసుకొని 72,120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 300 తగ్గింపు ధర చేసుకొని 9,835 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 3,000 తగ్గింపు ధర చేసుకొని 98,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 2,400 తగ్గింపు ధర చేసుకుని 78,680 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎవరు ఊహించిన విధంగా సడన్గా అయితే మార్పు జరిగాయి, తగ్గాయి అన్నమాట. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందని 1,11,000 వద్ద సేల్ అవుతుంది. ఇంకా బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం దేనికి ఫ్రెండ్స్, తొందరగా త్వరపడండి. ఎందుకంటే ఈరోజు తగ్గింది, మళ్ళీ రేపటికి అనే గుందికి ఎలా ఉంటుందో ఏమో తెలీదు, ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో అని కూడా తెలియదు. ఇంకా తగ్గుతుందా లేదా అనేది కూడా వేసి చూడాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడైతే కనుక బంగారం కొనుగోలు చేసేవాళ్ళు తొందరగా త్వరపడండి. Thank you for watching friends. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.